సార్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో ఏదైతే ఉందో గ్రామ వాలంటీర్ల ద్వారా ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారు అనేసి చెప్పడం జరిగింది నాకు కేంద్ర నియోగవర్గాలు కూడా చెప్పాను దాని గురించి మీరేమంటారు సార్ అసలు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇప్పుడు సంవత్సరం అయిపోయింది ఏదో సంవత్సరం సందర్భంగా వాళ్ళు కొన్ని కేక్ కటింగ్లు అని కార్యక్రమాలను చేసుకుంటున్నారు కదా రాకముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు ఏం చేశాడు నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి నేను ఏదేదో చేస్తానని చెప్పాడు ఈరోజు ఎక్కడైనా సరే మహిళల మీద అకృత్యాలు అగత్యాలు జరుగుతూ ఉంటే ఏమైనా మాట్లాడుతున్నాడా ఎక్కడైనా మాట్లాడా అసలు రాజకీయ పరంగా ఇతన్ని ఏం చేస్తున్నాడు ఉప ముఖ్యమంత్రి ఓకే మేము ఒప్పుకున్నాం ఒకే ఉప ముఖ్యమంత్రిగా ఉప ఉప ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఎక్కడెక్కడ అకృత్యాలు అన్యాయాలు జరుగుతున్నాయి వాటి మీద నువ్వేమన్నా ప్రశ్నిస్తున్నావా నేను ప్రశ్నిస్తాను ప్రశ్ని ప్రశ్నించడానికి వచ్చానని చెప్పావు కదా నువ్వు ఎక్కడ ప్రశ్నిస్తున్నావు పవన్ కళ్యాణ్ గారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా సార్ గతంలో కూడా మహిళలు అంతమంది మిస్ అయితే చాలా ఆగ్రహంతో ఊగిపోవడం కూడా మనం చూసాం ఎన్నికల సమయంలో కానీ వరకు కూడా ఆయన స్పందించలేదు అంటే కేంద్ర నిఘా వర్గాలు ఈయనకు చెప్పినప్పుడు ఇప్పుడు కేంద్రంలో కూడా మద్దతు పోవచ్చు కదా సార్ వీటి గురించి తీసుకురమ్మని వచ్చి మాట్లాడవచ్చు కదా ఎందుకని మాట్లాడలేకపోతున్నారు అసలు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడటం కూడా వేస్ట్ అనిపిస్తూ ఉంది ఎందుకండి అసలు పా అసలు అసలు రాష్ట్రంలో పరిపాలన ఎక్కడ జరుగుతూ ఉందండి చంద్రబాబు గారి దగ్గర జరుగుతుంది లోకేష్ గారి దగ్గర జరుగుతుంది పేరుకే పవన్ కళ్యాణ్ గారు అని నేనైతే అనుకుంటున్నాను అసలు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే గతంలో ఎన్నికల సమయంలో ఏదైనా కానీ చంద్రబాబు గారు కానివ్వండి కూటమి ప్రభుత్వం ఏదైనా హామీలు ఇస్తే దానికి నేను పూచి అని కూడా చెప్పడం జరిగింది కానీ ఇప్పుడు ఎందుకని ఇన్ని పథకాలు కొన్ని కొన్ని ఇవ్వలేకపోతున్నారు ఇప్పుడు ఉచిత బస్సు అన్నారు గ్యాస్ సిలిండర్లు అన్నారు తల్లికి వందనంలో కూడా కొంతవరకు కొంతవరకు పడ్డే కొంతవరకు పల్లెదని కూడా కొన్ని ఆరోపణలు వస్తున్నాయి ఇప్పుడు దాకా ఎందుకు పవన్ కళ్యాణ్ గారు స్పందించలేకపోయారంటే మీరే చెప్తారు అసలు పవన్ కళ్యాణ్ గారు నాకు తెలిసి ఈ ఆరు నెలలలో ఎక్కడా కనిపించలేదు అతను ఏదో షూటింగ్ లో ఉన్నాడని చెప్పేసి కూడా మేము అనుకుంటున్నాం తప్ప ఆ రాజకీయాల్లో ఉన్నాడు అనుకోవట్లేదు